నీదేమన్నా నొస్తుందా? నీ జేబులోకి ఏం పెడుతున్నావా?
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి ఇంట్లోకించి ఇయ్యడు, కెసిఆర్ ఇంట్లకెంచి ఇయ్యడు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మొత్తం గజ్వేల్లో రోడ్ల మీద అడుక్కు తిన్న పరిస్థితి అయింది. ఈ మాదాపూర్లో అనవసరంగా కడుతున్న పనికి మాలినోడు అన్నారు. ఇవాళ IT corridor అయిపోయింది.
హ్మ్.
కేసీఆర్ ఒక తప్పు నీకు ఎగ్జాంపుల్గా అనిపిస్తుంది అంటే మల్లన్న సాగర్ రైతులను ముంచిర్రు అన్నారు.
హ్మ్.
మరి మీరు చేసేదేంది?
హ్మ్. ఇప్పుడు లగచర్ల ఘటన మీకు తెలుసు కదా!
అవును,
మొన్నటి వరకు ఫార్మా కంపెనీకి అన్నాడు. ఇప్పుడేమో IT మన ఇండస్ట్రియల్ కారిడార్ అంటున్నాడు. దీని గురించి ఏమంటారు మీరు?
అసలు ఫస్ట్ ఏదో ఒకటి క్లారిటీ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ రైతులను కూర్చునబెట్టి అభిప్రాయం తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏదో మండల పార్టీ ప్రెసిడెంటు కలెక్టర్ మీకు దాడి చేయడం కూడా అదొక పద్ధతి కాదు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే దేశం కోసం పనిచేసే వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు, వాళ్ళ మీదే దాడి చేస్తే ఎవడు ఊరుకుంటాడు, ఇంకెవడు చేస్తాడు?
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ప్రభుత్వ అధికారుల మీద దాడి చేస్తే పోలీసు వాళ్ళు అడ్డమైన సెక్షన్లు పెడతారు.
అది ఎనిమిది సుమారు ఎనిమిది తొమ్మిది నెలల నుంచి జరుగుతుందంట. మీడియాలకు బయటకు రాలేదు.
రాలేదు వస్తే నిదానంగా కూర్చునేబెట్టి నువ్వు ఇస్తావా ఇయ్యవా?
హ్మ్. గొడవలు జరుగుతున్నాయంట. హ్మ్.
ఎకరం వంద కోట్ల అమ్మిరండి, గవర్నమెంట్ ల్యాండే కదా, ఆడ వంద కోట్లు అమ్మిండు.
అవును. అవును. హ్మ్.
అదే లగచర్ల కోటి రూపాయలు ఏముంది, అదే తీసుకొచ్చి ఆడ భూమి పోయినోనికి గచ్చిబౌలిలో రెండు ప్లాట్లు,
హ్మ్. హ్మ్.
రెండు ప్లాట్లు నీకు నీదేమన్నా నొస్తుందా? నీ జేబులోకి ఏం పెడుతున్నావా?
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి ఇంట్లకెంచి ఇయ్యడు, కేసీఆర్ ఇంట్లకెంచి ఇయ్యడు కదా.
హ్మ్.
లగచర్లో కానీ ఇంకేటైనా కానీ ఇప్పుడు మల్లన్న సాగర్ తీసిర్రు, మల్లన్న సాగర్ ముంచినోడు పద్నాలుగు రోజులు ఎంత ఏడుస్తారు అనుకుర్రు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పదవిలో ఉండడం కోసం శాశ్వతంగా మల్లన్న సాగర్లో ఉన్న పద్నాలుగు ఊర్లోళ్ళు వాళ్ళు మొత్తం గజ్వేల్లో రోడ్ల మీద అడుక్కు తిన్న పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్.
మల్లన్న సాగర్ మరి యాభై ఐదు టీఎంసీల ప్రాజెక్టు కదా, ఎందుకు నింపుతలేరు?
హ్మ్.
ఒకసారి నింపాలి కదా.
హ్మ్.
మళ్ళీ ఏమంటారు, భూగర్భ సర్వేలలో అది డ్యామ్ సేఫ్టీ లేదంటారు.
హ్మ్.
ఉన్నదా లేదా సేఫ్టీ? డ్యామ్ కట్టిరు యాభై ఏళ్ళు అయింది, యాభై దాన్ని యాభై టీఎంసీలు అన్నారు. యాభై టీఎంసీలు కాక నలభై టీఎంసీలు అని నింపాలి కదా. ఐదు లక్షల ఎకరాల కన్నా ఇప్పటికీ ఒక లక్ష ఓ పదివేల ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు దాన్ని. మరి రేవంత్ రెడ్డి మరి దాన్ని ఎందుకు క్లారిటీ ఆయన కేసీఆర్ కట్టిండు, దాన్ని నిండా నింపో సార్ ఇడు అన్ని కాలువలు సాఫ్ చేస్తే అది తెలుస్తాయి. ఇప్పుడు రోడ్ల కోసమే కానీ ఇంకేనా భూములు తీసుకున్న గవర్నమెంట్ భూమికి భూమి ఇవ్వాలండి. నువ్వు పైసలు ఇవ్వకున్నా సరే ఇంకేనా ఇచ్చినా సరే ఆ ఊర్లో ఏమైనా పరంపగున్నా ఇంకో తాను ఇచ్చింది బెటర్.
హ్మ్.
ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్లు అంటారు, ఎన్నో రైతులు గొడవలు చేస్తారు భూమి పోతుందని.
హ్మ్.
అటువంటి వాళ్ళకి భూమికి భూమి ఒకడోడు ఏ లీడర్షిప్ చేసేవాళ్ళు కబ్జాలు చేస్తారు. హైదరాబాద్లో వందల ఎకరాలు కబ్జాలు చేసారు. అసొంటి తను తీసుకుపోయి ఇసొంటి తీసుకుపోయి ఆడో నాలుగు ప్లాట్లు మీ జేబులకేంచి ఇస్తురా, మీ ఇంట్లోకేంచి ఇస్తురా అని మార్కెట్ వాల్యూ యాభై లక్షలు ఉంటే నీకు పది లక్షలు ఇస్తా పదిహేను లక్షలు ఇస్తా నువ్వు వెళ్ళిపో అంటే ఈ ఎమ్మెల్యేలు ఎంపీల వాళ్ళ సొంత జాగాలు పోతే వాళ్ళు నిలగొడితే వాళ్ళు ఊరుకుంటారా? ఎవలే కానీ
ఊరుకోరు.
ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ ఉంది, మల్లన్న సాగర్లో ఉన్న వాళ్ళు అందరిని తీసుకొని డెబ్బై ఎకరాలు ఆయన ఆయన జాగలో కట్టిస్తే అయిపోవు కదా. గజ్వేల్లో రోడ్ల మీద కట్టించుడు ఎందుకు? ఇక్కడ ముద ఇవాళ ఆయన కాన్స్టిట్యున్సీ కదా అది కూడా గజ్వేల్, ఆయన చేసింది తప్పే.
హ్మ్.
ఇవాళ లగచర్ల కూడా కొండల ఆయన సొంత కాన్స్టిట్యున్సీ కదా ముఖ్యమంత్రి, ఆయన ప్రజలను ఆయన కొట్టుకుంటూ ఆయన తిట్టుకుంటూ రేపు రాంగ్ మెసేజ్ పోతుంది కదా అందరికీ.
తిరు ఆ! తిరుపతి రెడ్డి బెదిరిస్తున్నాడు అని చెప్పేసి ఆడియో కూడా బయటకొచ్చింది.
అది అంటారు మీడియాలో, అది నిజమేంత అబద్ధమేంత ఏమని తెలియదు, వాయిస్ అయితే వస్తుంది, వాయిస్ వస్తే అదంతా అంటారు కదా.
వాయిస్ వచ్చింది. హ్మ్. హ్మ్.
దాని విషయం ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
హ్మ్.
భూమికి భూమి ఇవ్వడం, పైసలు వద్దన్నాడు, భూమికి భూమి ఇంకో తన చూపించాలి ఏనో తాన.
హ్మ్.
ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్ ఉంది, అన్ని గవర్నమెంట్ లాంటి ఒక్కసారి రికార్డు తీయమనండి.
హ్మ్.
అది ఊర్లో ఎక్కడ పోయినా సరే వీనికి ఐదు వందల గజాలు రింగ్ రోడ్ పక్కకి వాడు ఎట్లా మురుచుకుంటిస్తాడు భూమి.
హ్మ్. హ్మ్.
భూమికి భూమి ఇస్తే చాలు. నువ్వు ఒక కోటి రూపాయల భూమిని నువ్వు పదిహేను లక్షలు తీసుకొని జరపంటే ఎవరికైనా కలకల అంటది కదా. ఇవాళ ఏంది మల్లన్న సాగర్ ఉంది, అలా పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఇచ్చారు. ఆ ఊర్లలో చుట్టుపక్కల ఊర్లలో కోటి కోటిన్నర పోతుంది అని కలకల ఉండదు రైతుకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లగచర్ల కూడా అంతే, అక్కడ ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, లంబాడీలు, వాళ్ళకి తగిన న్యాయం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్య ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలే ఇది తప్పు జరుగుతుందంటే స్టేట్ మొత్తం కూడా అందరు లీడర్లు అదే బరి తెగించినట్టు ఉంటారు.
అవును.
దాన్ని కంట్రోల్ ముఖ్యమంత్రి చేయాలి.
హ్మ్.
కేసీఆర్ ఒక తప్పు నీకు ఎగ్జాంపుల్ కనిపిస్తుంది అంటే మల్లన్న సాగర్ రైతులను ముంచిర్రు అన్నారు.
హ్మ్.
మరి మీరు చేసేదేంది?
హ్మ్.
ఇద్దరు తప్పు చేసినట్టే కదా, ఆయన చేసినా నువ్వు చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ప్రజలను ముఖ్యంగా తప్పుదారి పట్టేదండి. కంపెనీలు వస్తే ఎవడు వద్దన్నాడు. ఒకప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కట్టినాడు, ఈ మాదాపూర్లో అనవసరంగా కడుతున్నాడు పనికి మాలినోడు అన్నారు. ఇవాళ IT corridor అయిపోయింది.
కొండలను చూసి కొండలను కొట్టింది.
కొండలను ఆ కొండలలో ఏం కడతారు అబ్బాయి, ఇదంతా ప్రజలను ముంచుతాక అన్నారు చంద్రబాబు నాయుడు కడితే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా IT pharma కడతాడేమో, కట్టని కడతా కానీ అక్కడ ఉన్న రైతులందరికీ న్యాయం చేయాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
ఇండస్ట్రియల్. హ్మ్.
డబ్బులు ఇచ్చాకంటే వాళ్ళు భూమి పెడితే భూమి ఇచ్చేసేయి, ఇంకో తన చూపించండి.
పది లక్షలు ఇస్తారంట ఎకరానికి.
పది లక్షలు ఇవ్వడం అది పద్ధతి కాదు. ఆడ ఊర్లో వాల్యూ ఎంత ఉందో దానికంటే డబ్బులు ఇస్తే ఏమవుతుందండి? ఎవరు జేబులోకించి ఇస్తున్నారా అండి?
భూమికి భూమికి భూమి ఇస్తే చాలు.
భూమికి భూమి. ఇప్పుడు ఆ రీజనల్ రింగ్ రోడ్ పడితే తీయండి, లగచర్ల పక్కకే ఉంటుంది కదా. రీజనల్ రింగ్ రోడ్ పడితే పరంపగులు మస్తుగా ఉన్నాయి. పెద్ద పెద్దోడు కబ్జా చేస్తే వాడు అడిగేటోడు దిక్కులోడు, చిన్నోడు వస్తాకల్లా లొల్లి. అంత ఛాన్స్ వాళ్ళకి ఎందుకు ఇస్తారు? రీజనల్ రింగ్ రోడ్ పడితే ఆయన దగ్గర నాలుగు ఎకరాలు తీసుకో, రీజనల్ రింగ్ రోడ్ పడితే ఓ ఎకరి, అది సమస్య సాల్వ్ అయిపోతుంది కదా. అది అది ఆలోచన చేస్తలేరు. ఎంతసేపు కేటీఆర్ ఒక రాజకీయము, రేవంత్ రెడ్డి, ఈ రెండు కుటుంబాల వారు లెక్క నడుస్తుంది. అది ప్రజల వారు కాదు, కుటుంబాల వారు నడుస్తుంది. దీన్ని ఎంతమైన మటుకు సాధ్యమైనంత ముగింపు పలకాలనేది నా ఉద్దేశం.